రాష్ట్రంలో పాలవెల్లువ అంటూ నాటి సీఎం జగన్ చేసిన అమూల్ ప్రయోగం వికటించింది. ఇప్పటికే అనంతపురం జిల్లాలో పాల సేకరణ నిలిపివేసిన అమూల్ ఈ నెల ఇరవై ఒకటి నుంచి సత్యసాయి, తిరుపతి, చిత్తూరు, వైఎస్ఆర్ జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో ఆపివేయనుంది. పాడి రైతుల ముసుగులో అమూల్కు నాటి ప్రభుత్వం కట్టబెట్టిన వేల కోట్ల ఆస్తుల మాటేంటి? అప్పు తెచ్చి కొన్న యంత్రాలు, నిర్మిస్తున్న భవనాల పరిస్థితి ఏంటి? దీనికి జగన్ సమాధానమిస్తారా? ఆయన నిర్ణయాలకు తలాడించిన వైకాపా వీర విధేయ అధికారులు బాధ్యత వహిస్తారా?
చంద్రబాబు సహా తెలుగుదేశం నేతల ఆర్థిక మూలాల్ని దెబ్బతీయడమే లక్ష్యంగా మాజీ ముఖ్యమంత్రి జగన్ అమూల్ను రాష్ట్రానికి తీసుకొచ్చారు. వీర విధేయులైన కొందరు అధికారులు నిబంధనల్ని కూడా పట్టించుకోకుండా సుమారు నాలుగు వేల కోట్లకు పైగా విలువైన ప్రభుత్వ ఆస్తుల్ని అమూల్కు ధారాదత్తం చేశారు. పాల సేకరణకు అవసరమైన యంత్రాలు, మౌలిక సౌకర్యాల్ని ప్రభుత్వ నిధులతోనే సమకూర్చారు. అప్పు తెచ్చి మరీ నిర్మాణాలు చేయించారు. రాష్ట్ర, జిల్లా స్థాయి నుంచి గ్రామాల్లో పొదుపు సంఘాల మహిళల మెడపై కత్తిపెట్టి పాల సేకరణకు రోజువారీ లక్ష్యాలు విధించారు. కూటమి ప్రభుత్వం రాకతో వీరందరికీ స్వేచ్ఛ లభించింది. అమూల్కు పాల సేకరణ తగ్గుముఖం పట్టింది. గతంలో గరిష్టంగా రోజుకు మూడు లక్షల తొంభై వేల లీటర్ల వరకు వచ్చిన పాలు ఇప్పుడు మూడు లక్షల లీటర్ల దిగువకు తగ్గిపోయాయి. ఫలితంగా అమూల్కు చెందిన సహకార సమాఖ్యలు పాల సేకరణ నిలిపేస్తున్నాయి. ధరల్లోనూ లీటరుకు ఐదు రూపాయలకు పైగా కోత పెట్టింది. అమూల్ ముసుగులో గత ప్రభుత్వం పదకొండు వేల ఎనిమిది వందల గ్రామాల్లో మహిళా సహకార పాల సేకరణ కేంద్రాల పేరుతో రెండు వందల యాభై కోట్లు ఖర్చు చేసింది. సంఘానికి లక్షన్నర వెచ్చించి యంత్రాలు కొన్నారు. ఇప్పటికే ఏడు వేలకు పైగా గ్రామాలకు కేటాయించిన యంత్రాలు ఆర్బీకేలు, పశుసంవర్ధక కార్యాలయాల్లో మూరణ పడ్డాయి. ఇందులో భారీ ఎత్తున కమిషన్లు పొందారనే ఆరోపణలు ఉన్నాయి. ఇంత ప్రజాధనం దుర్వినియోగానికి బాధ్యులైన అందరినీ శిక్షించాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము అమూల్ సంస్థని రెడ్ కార్పొరేట్ ద్వారా స్వాగతించింది. అప్పటికే లాభాలతో నడుస్తున్నటువంటి విజయ డైరీని డెమాలేజ్ చేసేసి ముందు విజయ డైరీ దగ్గర ఉన్నటువంటి ఆస్తిపాస్తులు కావచ్చు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాళ్ళ ఆఫీసుల్ని అన్ని కూడా వాళ్ళే టేక్ ఓవర్ చేశారు. పాల క్యాన్లతో సహా వాళ్ళకే కట్టబెట్టడం జరిగింది. అంటే మొత్తం అంతా కూడా ప్రభుత్వం పూర్తిగా వాళ్ళకు ఒక్క రూపాయి డబ్బులు ఖర్చు కాకుండా కేవలం సిబ్బందితో వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళకి మరి ప్రతి పైసా కూడా ప్రభుత్వమే వాళ్ళకి మరి సప్లై చేసి వాళ్ళని తీసుకురావడం జరిగింది. దాని ద్వారా ఏమైపోయింది, ఈరోజు వాడు పారిపోయాడు.
వైకాపా హయాంలో జగన్, ఆయన విధేయ అధికారులు రాత్రింబవళ్లు శ్రమించినా అధికారాంతానికి పంతొమ్మిది జిల్లాల్లోని నాలుగు వేల ఏడు వందల తొంభై ఎనిమిది గ్రామాల్లో గరిష్టంగా రోజుకు పాలు సేకరించింది మూడు లక్షల తొంభై వేల లీటర్లే. కానీ రాష్ట్రంలో ప్రైవేటు, ఇతర సహకార డైరీల పాల సేకరణ రోజు ఇరవై రెండు లక్షల లీటర్లకు పైనే. అమూల్ కోసం రోజుకు లక్ష లీటర్ల పాలు సేకరించే ఒంగోలు డైరీని మూసేయించిన జగన్ ఏడు వందల కోట్ల విలువైన ఆస్తుల్ని పాడుబెట్టించారు. పాలపొడి పరిశ్రమను తుప్పుపట్టించారు. ఇంత చేస్తే ఒంగోలు డైరీ మాకొద్దంటూ అమూల్ చేతులెత్తేసింది. ఏలూరు, మదనపల్లిలోని ఇరవై ఒక్క బల్క్ మిల్క్ కూలింగ్ యూనిట్లను ముప్పై మూడేళ్ల లీజుపై అమూల్కు అప్పగించారు. చిత్తూరు డైరీ ప్లాంట్తో పాటు ఇరవై ఏడు ఎకరాల భూముల్ని ఏడాదికి కోటి రూపాయల చొప్పున తొంభై తొమ్మిదేళ్ల పాటు అమూల్కు లీజుకిచ్చారు. చిత్తూరు డైరీకున్న నూట ఎనభై రెండు కోట్ల అప్పులు ప్రభుత్వమే తీర్చేసి ఆరు వందల యాభై కోట్ల విలువైన భూములు, భవనాలు కట్టబెట్టారు. అక్కడ ఏడాదిలోగా కార్యకలాపాలు మొదలు పెడతామనే హామీ అమలు కాలేదు.